Hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను చింతపండు పులిహోర చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కుక్కర్లో అప్పటికప్పుడు త్వరగా ఈజీగా పని అయిపోతుంది మనకి దేవుడికి పెట్టడానికి. ఒక గ్లాస్ రైస్ తీసుకొని కడిగి పెట్టేసుకున్నాను. అదే గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవడానికి కొంచెం పసుపు, ఒక స్పూను కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటాను. స్టవ్ మీద కొంచెం వాటర్ అనేది తుడిచేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. ఈలోగా చింతపండు ఒక 50 గ్రాములు తీసుకొని నానపెట్టేశాను. బాండీలో ఆయిల్ పోసి ఒక స్పూన్ తాలింపు ఆవాలు, 4 ఎండుమిర్చి, కొంచెం వేరుశనగపప్పు బాగా సన్న మంట మీద వేపుకొని కొంచెం పచ్చిపప్పు, కొంచెం కరివేపాకు బాగా చిన్న మంట మీద వేపుకొని ఈలోగా చింతపండు నానబెట్టుకున్నాను. అది రసం పిండేసి పక్కన పెట్టుకొని నూనెలో కలిపేసుకున్నాను. చింతపండు పులుసు బాగా కాగిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. నేనైతే ఇంగువ వేసుకుంటే త్వరగా అరుగుతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కుక్కర్లోంచి రైస్ అయితే తీసి ప్లేట్లో పెట్టాను. కొంచెం జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి ఇది కొంచెం సేపు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తాను. బాగా కలిపి కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. చింతపండు అది పక్కన పెట్టేసుకున్నాను. కొంతసేపు తర్వాత ఇందులో వేసుకొని కలిపేసుకొని బాగా బాగా కలిపేసుకుంటున్నాను. చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. ఈరోజు శనివారం కదా, దేవుడికి నైవేద్యంగా పులిహోర చేశానన్నమాట. ఎలా ఉందో నా వీడియో చూసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. Please support my channel.